Hi friends, good morning. నేను మీ పల్లెటూరు సుధాకర్. ఈ వీడియో చాలా బాధాకరమైన వీడియో. ఈ వీడియో తీయకూడదు అనుకున్నా, కానీ చాలామంది ప్రజలకు అలాగే తల్లిదండ్రులకు అవగాహనగా ఉంటుందని తీస్తున్నా. ఫ్రెండ్స్, మా గ్రామానికి పక్కలోనే చిగిలి గ్రామం ఉంది. ఆ గ్రామానికి చెందిన స్కూల్ పిల్లలు 6 మంది ఈరోజు గుంతల పడి చనిపోవడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని బయటికి తీస్తున్నారు. చాలా బాధాకరమైన విషయం ఫ్రెండ్స్. మీ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు, పిల్లలకు తెలియజేయడం ఏమనగా, దండోరా కానీ మైక్ అనౌన్స్మెంట్ కానీ చేపించుకోండి. ఒక 10-15 రోజుల నుంచి వర్షాలు ఒకటే పడుతూ ఉన్నాయి. అధికారులకు నేను చెప్పడం ఏమనగా, ఇక్కడ హై స్కూల్ కొండలో ఉంది. ఈ హై స్కూల్ పక్కలోనే చాలా గుంతలు, కొండలు ఉన్నాయి. సార్ వాళ్ళు కొద్దిగా ఇక్కడ గమనించండి. ఎండాకాలం వస్తుంది, అలాగే వానాకాలం వస్తుంది. పిల్లలకు కొద్దిగా అవగాహన కల్పించండి సార్. నేను అధికారులకు ఇదే తెలియజేస్తున్నా, ప్లీజ్ సార్. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో షేర్ చేయండి. నేను చేయకూడదు అనుకున్నా, కానీ చాలామందికి అవగాహనగా ఉంటుందని చేస్తున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ నన్ను క్షమించండి.